సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఆల్రెడీ చెప్పిండ్రు శ్రీధర్ గారు. ఇందులో నుంచి మాకు ఇక్కడ నుంచే 160 ఫీట్ ఒక రింగ్ రోడ్ వస్తున్నది. టోటల్ వైటీడీకి ఒక రింగ్ రోడ్ వస్తున్నది. అది మన మధ్య నుంచి వెళ్తున్నది, స్టార్టింగ్ నుంచే వెళ్తున్నది. అది ఒక 2-3 ఇయర్స్ లోపలనే కంప్లీట్ అవుతుంది. మా బ్రోచర్లో కూడా మేము దాన్ని చూపించినాము. బ్రోచర్ కూడా మీరు ఒకటి కావాలి చూడొచ్చు, అందులో ఉంటుంది. అదొకటి. ప్లస్ ఓల్డ్ నరసింహస్వామి టెంపుల్ నుంచి బసవాపార్క్ రిజర్వాయర్కి ఇది ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్, మనం ఒక 2 కిలోమీటర్స్ ఉంటాము. ఇది 100 ఫీట్ రోడ్, ఇది ఆల్రెడీ మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్, అది కూడా త్వరలో డెవలప్ అవుతుంది. అది కాకుండా మన చేతుల్లో ఉన్నది ఏంటి అంటే, మేము ఇక్కడ కొన్ని కాటేజెస్కు ఆల్రెడీ కొందరు కస్టమర్స్ కొన్న వాళ్ళు కాటేజెస్ లాగా ఒక హౌస్ కట్టించేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి కట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి అది వాళ్ళకు కూడా మేము కట్టించిద్దామని కొన్ని ప్లాన్స్ తయారు చేస్తున్నాము. త్వరలో నెక్స్ట్ వీక్ ఇంకో 2 వీక్స్లో కూడా ప్లాన్స్ అన్ని మేము రిలీజ్ చేస్తాము. అది కాకుండా మొదలు మేమే కడతాం ఒక మోడల్ హౌస్ కట్టి ఒక టెంపుల్ టౌన్లో ఎట్లుంటే బాగుంటుంది అంటే, ఇప్పుడు మేము వేరే చాలా చోట్ల చాలా various duplex houses, triplex houses తర్వాత వేరే కట్టినాం. కానీ ఇక్కడ మాత్రం ఒక ఈ యొక్క ఆధ్యాత్మికత కొంచెం ఉంటట్టు, తర్వాత దానికి ఓపెన్ ప్లేస్ ఎక్కువ పెట్టి చిన్న హౌసే, ఎప్పుడన్నా వాళ్ళు వీకెండ్ వచ్చినా కూడా, లేదా వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చినా కూడా, లేదు ఇంకా వాళ్ళు ఏదన్నా కమర్షియల్ పర్పస్ ఎవరికన్నా రెంట్కి ఇచ్చినా కూడా పోయేటట్టు ఒక సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, చిన్న ఒక 50 స్క్వేర్ యార్డ్స్లో మంచి గార్డెన్. సో దాని కాంపౌండ్ వాళ్ళు దానికి అన్ని సేఫ్టీస్ కల్పించి అన్ని పర్మిషన్స్ తోటి ఒకటి మోడల్ హౌస్ తొందరనే ఒక 2 మంత్స్లో కంప్లీట్ చేస్తాం సార్. పర్మిషన్ అప్లై చేసినాము, అది స్టార్ట్ చేసి ఒక 2 మంత్స్లో కంప్లీట్ చేస్తే ఎవరు వచ్చినా కూడా దానిలాగా, లేదని ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కూడా చేసుకొని అలా కట్టించేయమంటే కూడా మేమే కట్టించి ఇచ్చేస్తాము. ఎంత అవుతుంది ఏంది కూడా మేము ఒక ప్రైస్ కూడా చెప్తాం. స్క్వేర్ ఫీట్ మీరు ఎన్ని స్క్వేర్ ఫీట్లు కట్టించుకుంటారు, 500, 600, 1000, ఇగో ఫీట్ కింద అవుతుంది. ఇగో ఈ ఫ్లోరింగ్ ఇలా ఉంటుంది, వాల్స్ ఇట్లుంటాయి, దీనికి ఎలివేషన్ ఇట్లుంటుంది, తర్వాత విండోస్, డోర్స్, తర్వాత ఇవన్నీ ఎట్లుంటుందో మీరు దానికి రెడీమేడ్గా దాన్ని చూడాలి అంతే. ఇక మేము చెప్పుడు దానికన్నా చూస్తేనే మీకు ఎక్కువ ఇంప్రెస్ అవుతారు కాబట్టి మేము లైవ్ చూపించాలని అదే ఇమీడియట్ డిసైడ్ చేసినాము. అది పర్మిషన్ కూడా అప్లై చేసినాము, అది వస్తుంది 1 వీక్ లోపు రాగానే స్టార్ట్ చేస్తాం, ఒక మోడల్ హౌస్ స్టార్ట్ చేస్తాం. సో that ఇంకెవరన్నా కూడా కట్టుకోవచ్చు. ప్లస్ ఇంకా మాకు ఎవరైనా కట్టించి ఇవ్వాలన్నా కట్టించిస్తాము. లేదు మేము కూడా ఒక మాకు డిమాండ్గా నాకు అనిపిస్తే ఒక 40-50 ఒక టైం స్టార్ట్ చేసి కూడా విత్ హౌస్ అమ్ముదామని కూడా కొంచెం ప్లాన్స్ ఉన్నాయి. బట్ ఇమీడియట్ అయితే అదేం డిసిజన్ తీసుకోలేదు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ కొన్న వాళ్ళకు కూడా విత్ ఇన్ నో టైం దానికి ఒక ఇంపార్టెన్స్ వచ్చేటట్టు, దానికి మెయింటెనెన్స్ అయ్యేటట్టు, ప్లస్ వాళ్ళకు ఎప్పుడు వచ్చినా కూడా నీట్ క్లీన్గా ఉండేటట్టు, ఒక 10 ఇండ్లు ఆల్రెడీ వాళ్ళు ఉండి ఉంటే సేఫ్టీ ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ పెడతాము, సీసీ కెమెరాస్ ఉంటాయి ఎట్లయినా. ఇవన్నీ తో చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేద్దామని. ఎందుకంటే మనం లేఅవుట్ చేస్తాం, ప్లాట్ ఓపెన్ ప్లాట్ అంటే ఏం చేసినా కూడా అది మళ్ళీ మెయింటైన్ కాదు. అయితే ఇమీడియట్ ఒక 10-15 హౌసెస్ మేము కట్టడమా, మన కస్టమర్లు కట్టిమంటే వాళ్ళకు కూడా కట్టించి ఇవ్వడమా, ఇమీడియట్ ఒక 15 ఫ్యామిలీస్ ఇక్కడ ఉండేట్టు దాన్ని ఏర్పాటు చేద్దామని మా ప్లాన్. మేము ఇక్కడ నుంచి పోయే లోపల టోటల్ అమ్ముకొని మళ్ళీ వేరే వెంచర్ పోయే లోపలనే దాన్ని నీట్గా క్లీన్గా ఒక అసోసియేషన్ ఫామ్ చేసి మీ కొన్న ఓనర్లందరినీ పిలిచి ఒకరోజు ఇలానే మీటింగ్ పెట్టుకొని వాళ్ళనే ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఫర్దర్గా మీకు ముందర తీసుకుపోండి అని చెప్పి హ్యాండ్ ఓవర్ చేసి పోదామని ఉద్దేశము. అంత లోపల హౌసెస్ కట్టి ఇస్తాం. అదొకటి ఇంపార్టెంట్ న్యూస్ ఈరోజు.